తెలంగాణ వ్యాప్తంగా ఉన్న విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న ముప్పై ఐదు వేల మంది అపరిష్కృతంగా ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని తెలంగాణ విద్యుత్ బీసీ అండ్ ఓసీ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి డిమాండ్ చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో చైర్మన్ కోడిపాక కుమారస్వామి మాట్లాడుతూ వేతన సవరణ కమిటీ ఏర్పాటు, పాత పెన్షన్ విధానం అమలు, అపరిమిత మెడికల్ సౌకర్యం, సర్వీస్ రూల్స్ని అనుసరించి పదోన్నతులు, వాస్తవ జీతభత్యాలపై ఈపీఎఫ్, ఎల్ఐసి ద్వారా గ్రూప్ ఇన్సూరెన్స్, రిటైర్మెంట్ ఉద్యోగులకు మెడికల్ సౌకర్యం, ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయడం, విద్యుత్ ప్రాజెక్టులను జెన్కో చేత నిర్మింపచేయడం, మూడవ విద్యుత్ పంపిణీ సంస్థ ఏర్పాటుపై నిపుణులచే కమిటీ ఏర్పాటు చేయడం, కారుణ్య నియామకాలలో పదోన్నతులు, ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు సమీక్ష నిర్వహించి నష్టపోయిన బీసీ ఓసీ ఉద్యోగులకు పదోన్నతుల వంటి పదిహేను డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని అన్నారు. లేని పక్షంలో రాబోయే రోజుల్లో ఉద్యమ కార్యాచరణను తీసుకుని ప్రభుత్వానికి తమ పోరాటంతో సమస్యల పరిష్కారానికి కావాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తామన్నారు.
బీసీ తెలంగాణ విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్నటువంటి B C and O C employees joint action committee గతంలోనే ఏర్పాటు చేశాము. మరి ఈరోజు కూడా కొన్ని నూతన డిమాండ్లతో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికీ అపరిష్కృతంగా ఉన్నటువంటి మనకు విద్యుత్ సంస్థలలో ఈ కాన్సిక్వెన్షియల్ సీనియారిటీకి సంబంధించి అన్ని ప్రమోషన్లను రెండు వేల పద్నాలుగు తర్వాత ఇచ్చినవి సమీక్షించి నష్టపోయిన బీసీఓసీ ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పించాలి. అదేవిధంగా మెరిట్ కమ్ సీనియారిటీ అన్ని ఫీడర్ పోస్టులలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఎంపికైన అభ్యర్థుల యొక్క సీనియారిటీని ఒకటి రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత నియమించబడిన అన్ని ఉద్యోగులకు మెరిట్ కమ్ సీనియారిటీ ప్రకారంగా సీనియారిటీని డిక్లేర్ చేసి ప్రమోషన్లు కల్పించాలి. అదేవిధంగా ఈ సంస్థ లోపల నెక్స్ట్ ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి నూతన పిఆర్సీ ఉద్యోగులకు రావాల్సి ఉంది. దాని మీద వేరీ వేజ్ రివిజన్ కమిటీ నియమించి వెంటనే పే స్కేల్స్ని కూడా ఫైనల్ చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మనకు డిపార్ట్మెంట్ లోపల ఈ E P F to G P F, E P F to O P S అంటే రెండు వేల నాలుగు ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల నాలుగు వరకు ఉన్న ఉద్యోగులందరికీ, అంటే ఒకటి రెండు తొంభై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి ఎనిమిది ఎనిమిది రెండు వేల నాలుగు వరకు ఉన్న ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఒకటి ఆరు రెండు వేల మూడు ఇరవై మూడు తర్వాత చేరుతున్న ఉద్యోగులకు వాళ్ళకి ఈపీఎఫ్ సీలింగ్ పెట్టి పదిహేను వేల సీలింగ్ పెట్టి ఆ సీలింగ్ని ఎత్తివేయాలి. మరి ఆర్టిజన్ కార్మికులకు, ముఖ్యంగా ఆర్టిజన్ కార్మికులకు ఇప్పటికి కూడా వాళ్ళకి రెగ్యులరైజ్ అయిపోయి ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా వాళ్ళకి అప్గ్రేడ్ చేయలేదు, వాళ్ళని అప్గ్రేడ్ చేయాలి. అదేవిధంగా
శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి తోటి ఎమ్మెల్యేలపై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు హేమజిల్లోజు సుదర్శన్ తీవ్రంగా ఖండించారు. హైదరాబాద్ ఆప్ రాష్ట్ర కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ప్రజలు ఎన్నుకున్న ఓ సీఎం ప్రజాస్వామ్యంలో ఇలా మాట్లాడడం సరైంది కాదని ధ్వజమెత్తారు. హోం మినిస్టర్ అధికారం తన చేతిలో ఉంది కదా అని సీఎం సెక్యూరిటీపై చేయి చేసుకోవడం దుర్మార్గమన్నారు. సీఎం అండ చూసుకుని తన సోదరుడు మొయినాబాద్ మండలం పెద్ద మంగళారంలో యాభై మంది గిరిజన మహిళలు నివసిస్తున్న గుడిసెలను తొలగించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. నోటీసులు ఇవ్వకుండానే ఓ నిండు గర్భిణి అని చూడకుండా ఇలాంటి ఘాతుకాలకు పాల్పడడం పార్టీకి సరైంది కాదన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిలో ఉన్న మాజీ మంత్రులకు గాని తోటి సహచరులతో కానీ మర్యాదపూర్వకంగా నడవాలని, లేదంటే ఆమ్ ఆద్మీ పార్టీ తరపున పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
సెక్యూరిటీ గార్డ్ని కొడుతున్నారు ఏదో ప్రదర్శనలో, ఆవు దగ్గర ప్రదర్శన చేసినప్పుడు. అదే విధంగా వచ్చేసి మొన్నటికి మొన్న వచ్చేసి మీ తమ్ముడే వచ్చేసి ఏంటిది మన మొయినాబాద్ దగ్గర అక్కడ గిరిజనుల ఇల్లులు కూలగొట్టినట్టుగా వచ్చేసి వార్తలు వచ్చి అవన్నీ వీడియోలు వస్తున్నాయి. అంటే మీరు ఏదైనా ఒక విషయాన్ని చేసేటప్పుడు అహంకారం ఉంది నా దగ్గర, హోమ్ మినిస్టర్ పదవి కూడా నా దగ్గరనే ఉంది కాబట్టి నేను ఏమైనా చేస్తా అని చెప్పేసి అహంకార విధంగా ట్రై చేస్తున్నారు తెలంగాణలో. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము. మీరు వెంటనే వచ్చేసి గిరిజన మహిళ మహిళల మీద కూడా కనీసం గర్భిణీ స్త్రీలను చూడకుండా చలికాలంలో వాళ్ళని వచ్చేసి బయటికి పంపించి నోటీసులు ఇచ్చారని అడుగుతున్నాం. మీరు ఇప్పటిదాకా నోటీసులు ఇవ్వకుండా మీకు ఏ అధికారం ఉన్నది అంటే హోమ్ మినిస్టర్ మీ దగ్గర పెట్టుకుంటా, సీఎం నేనే, ఈ దేశానికి రాజ్య ఏంటిది రాష్ట్రానికి నేనే వచ్చేసి ముఖ్యమంత్రిని అన్నట్టుగా మీరు అహంకారం వచ్చింది అంటే పోయినసారి గత ప్రభుత్వాలు కూడా గిలానే చేసేసి పోలీసు వాళ్ళను వాళ్ళని వీళ్ళని అహంకారంగా ఇలా చేసినందుకే వాళ్ళు గడ్డ దిగిరు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు దగ్గరగా అంటే మీరు అన్ని విషయాలలో వచ్చేసి గమనిస్తూ మాట్లాడాలి, లేదంటే తెలంగాణ ప్రజలు మళ్ళీ వెంటనే మిమ్మల్ని గద్దె దింపడానికి రెడీగా ఉన్నారు. మీరు గిరి గిరిజనులకు ఎలాగైతే వచ్చేసి వాళ్ళకి ఏంటిది వాళ్ళ ల్యాండ్ని ఎలా మీరు అధిక అధిగమించుకొని మీ తమ్ముడిని అలా మీ చేతిలో హోమ్ మినిస్టర్ పెట్టుకొని ఆయనను పంపించి కూలగొట్టారు, దాన్ని వెంటనే వాపస్ తీసుకొని వాళ్ళకందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మేము అడుగుతున్నాం. అదే విధంగా మీ మాటలని అదుపులో పెట్టుకోండి. అసెంబ్లీ అన్నప్పుడు మీ తోటి వాళ్ళను కూడా పక్కన ఉండి నవ్వుతున్నారు కొంతమంది, కొంచెమైనా ఉండాలి. మిమ్మల్ని అంటే మీరు ఏమంటారు?
అల్వాల్ ప్రాంతంలో రాజకీయ చర్చ కొనసాగుతుంది. బీజేపీ నాయకులు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిపై చేసిన విమర్శలను ఖండిస్తూ అల్వాల్ బీఆర్ఎస్ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. అల్వాల్ బీఆర్ఎస్ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి బీజేపీ నాయకుల వ్యాఖ్యలను ఖండించారు. అల్వాల్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి కేంద్రం నుండి నిధుల సమీకరణలో ఎంతో కృషి చేసినట్లు తెలిపారు. ఎమ్మెల్యే మల్కాజ్గిరి నియోజకవర్గ సమస్యలపై నిరంతరం పోరాడుతూ రైల్వే వలయంలోని సమస్యలను పరిష్కరించడానికి ఆర్యూబీ కోసం కృషి చేసి కేంద్రం నుండి నిధులను సమీకరించినట్లు పేర్కొన్నారు. ఈ నిధులతో అభివృద్ధి పనులు విజయవంతంగా కొనసాగుతున్నాయని వివరించారు. నిర్వాహకులు బీజేపీ నేతలను హెచ్చరించారు. నిజాలు తెలుసుకోకుండా ఎలాంటి వ్యాఖ్యలు చేయరాదు. ఎమ్మెల్యే గురించి తప్పుగా మాట్లాడితే దానిపై ప్రతిదానికి ప్రత్యుత్తరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు సవాల్ విసిరారు.
పోటీ చేసిండు ఆయన. యాభై నాలుగు వేల మంది ఓటేస్తే తెలంగాణ గురించి, తెలంగాణ ప్రజల గురించి, మల్కాజ్గిరి గురించి, ప్రజల గురించి నిరంతరం పనిచేస్తున్న మర్రి రాజశేఖర్ పట్టుకొని అవగాహన అంటున్నావు. బచ్చా నీకేం తెలుసు? ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసినాం మేము. ఈడ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, తెలంగాణ రాష్ట్రం తెచ్చినాం. బీఆర్ఎస్ పార్టీ అంటేనే ప్రజల గురించి పనిచేసే పార్టీ. పొద్దున లేవగానే కాగితాలు పట్టుకొని మున్సిపల్ చుట్టూ తిరుగుకుంటా ఒక ఆయన ఇంకో వ్యక్తి గోపి చిన్న చిన్న ఇల్లు కట్టుకుంటా, షెర్లాల ఇల్లు కట్టుకుంటా గుల కొడితే మా దగ్గరకు వచ్చి బీజేపీ పార్టీలో బీఆర్ పార్టీ దండం పెట్టి అయితే ఓపి గోపి జాగ్రత్త, నువ్వు ముందు అవగాహన తెలుసుకో, ఒక ఎమ్మెల్యేతో మాట్లాడు, అవగాహన తెలుసుకో. బిడా నేను దయచేసి చెప్తా ఉన్నా, అందరు రాజకీయాల్లో ఉన్నాం. భవిష్యత్తు భారతదేశం నిర్మాణం చేయాలంటే మీ ఒక్కనికే కాదు మోడీ. మోడీ అంటే నా బీజేపీ ఒక్కనికే ప్రధానమంత్రి కాదు, యావత్ భారతదేశంలో ప్రతి ఒక్కరి ప్రధానమంత్రి. రైల్వే వేస్తా ఇప్పుడు నిన్న మొన్న వచ్చిందా? మోడీ తెచ్చిండా? మోడీ ఇంట్లోకేం తెచ్చిండా? భారతదేశం ప్రభుత్వం.
ఫస్ట్ ఆయన పని చేయాల్సి చేయాలి అనుకున్నది మెయిన్గా ఈ మల్కాజ్గిరి ప్రాంతం అంతా కూడా ఈ రైల్వే దిగ్బంధంలో ఉంది. దీన్ని మనం తొలగించుకొని ప్రజలకు అందరికీ కూడా మనం వీళ్ళందరినీ కూడా దీని నుంచి రిలీజ్ చేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో ముందుకెళ్తూ ప్రతి ఒక్క రైల్వే మేనేజర్స్ని వాళ్ళందరినీ కూడా కలవడం జరుగుతుంది. వారితో పాటు మమ్మల్ని తీసుకెళ్లి ప్రతి దగ్గర రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. నిన్న వాళ్ళు అన్నారు, సరే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అని. ఫండ్ ఎవరిది అనేది ముఖ్యం కాదు, గ్రౌండ్ లెవెల్లో ఎవరు పనిచేస్తున్నారు, వాటికి ఉన్న అడ్డంకులు అంటే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎన్ఓసీస్ ఏవైతే అవసరం ఉన్నాయో వాటికి ఎవరన్నా వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఎవరైనా వెళ్ళారా వాళ్ళ పార్టీ నుంచి. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు ఏవైతే ఎన్ఓసీస్ అవసరం ఉన్నాయో స్టేట్ గవర్నమెంట్ నుంచి అవన్నీ తీసుకురావడం జరుగుతుంది.
అంబర్పేట్ కుక్కల షెల్టర్లో సరిగ్గా తిండి లేక కుక్కలు చనిపోతున్నాయని ఆసరా ఎన్జీఓ ఫౌండర్ గౌరీ వందన ఆవేదన వ్యక్తం చేశారు. గత కొన్ని రోజుల నుండి వాటికి ఆహారం షెల్టర్లో సరిగ్గా పెట్టకపోవడంతో నీరసించి చనిపోతున్నాయని తెలిపారు. ప్రతిరోజు దాదాపు పది కుక్కలకు పైగా చనిపోతున్నాయని స్పష్టం చేశారు. తమ కుక్కల్ని చూడ్డానికి వెళ్తే చూపించకుండా అధికారులు అడ్డుపడుతున్నారని ఆరోపించారు. పైగా తమపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు అధికారులు బెదిరిస్తున్నారని పేర్కొన్నారు. గత రెండు నెలలుగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇదే తంతుగా జరుగుతుందన్నారు. జేబీసీ సెంటర్లో కుక్కలకు కేవలం పసుపు కలిపి అన్నం పెడుతున్నారని, అవి ఆహారంగా తీసుకోలేకపోతున్నాయని వెల్లడించారు. కుక్కల సెంటర్లో విధులు నిర్వహిస్తున్న ఓ వ్యక్తి కుక్కల బాధను చూడలేక, తిండి లేక, కుక్కలు పడుతున్న బాధల్ని తట్టుకోలేక తమకు వీడియోలు పంపించడంతో అతన్ని విధుల్లో నుంచి తొలగించారన్నారు. ఈ ఘటనపై విచారణకు అంబర్పేట్ పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. తక్షణం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నిన్న అంబర్పేట నుంచి కొన్ని వీడియోస్ వచ్చాయండి. చాలా డాగ్స్ పెద్ద నెంబర్లో చనిపోయి ఉన్నాయి. చాలా డాగ్స్ చనిపోయి ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. సో దాని గురించి ఎంక్వైరీ చేద్దామని మేము షెల్టర్స్ దగ్గరికి వెళ్తే మమ్మల్ని లోపలికి అలౌ చేయలేదు. అలౌ చేయకపోగా మా మీద తిరిగి కంప్లైంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. మేము పోలీస్ స్టేషన్ కూడా వచ్చి కంప్లైంట్ ఫైల్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఎవరైతే మనకి ఆ ఏబీసీ యూనిట్ నుంచి వీడియోస్ పాస్ చేశారో ఆ అబ్బాయి స్వయంగా తాను ముందుకొచ్చి, ఈ అబ్బాయి పేరు లక్ష్మణ్ అండి, స్వయంగా తాను ముందుకొచ్చి అక్కడ బాధలను నేను చూడలేకపోతున్నా, డాగ్స్ ఆకలి బాధ భరించలేక ఒకదాన్ని ఒకటి కొరుక్కొని చ ఆ ఫ్లెష్ తినాల్సి వస్తుంది, వాటి మాంసం అవి తినేసి చచ్చిపోతున్నాయి. అదే కాకుండా అక్కడ ఫుడ్ ఏదైతే ఇస్తున్నారో అన్నం పసుపు నీళ్ళు లాగా ఉంటుంది, అక్కడ పసుపు అన్నం లాగా ఉంటుంది, అది కలిపి పెడతారు. అవి డాగ్స్ తినవు తినవు సరిగా సరిగా ఎవరు చూసుకోరు. అక్కడ జస్ట్ అక్కడ ఫుడ్ పడేసి వెళ్ళిపోతారు. చిన్న కేసులో మూడు నాలుగు డాగ్స్ డంప్ చేసేస్తారు అక్కడ. అవి కొట్టుకొని తినని చావని మాకు అనవసరం. ఎన్ని డాగ్స్ తెస్తారో తెలియదు. రోజుకి పదికి పైగా శవాలు, అదే డాగ్స్ డెడ్ బాడీస్ కంపల్సరీ అంటండి. అదే కాకుండా రేపొద్దునికి రెడీగా ఉంటాయంట ఇంకా పది చనిపోవటానికి. సో ఇది ఇండైరెక్ట్లీ వాళ్ళు చంపుతున్నారు, వాటికి అవే చచ్చిపోయేటట్లు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ మీదకి మిస్టేక్ రాకుండా జాగ్రత్త పడుతున్నారు. సో దీని మీద ఇమ్మీడియట్గా చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
కూకట్పల్లిలోని లులు మాల్లో వినియోగదారులకు శుభవార్త చెప్పింది. లులు మాల్, లులు హైపర్ మార్కెట్లో భారీ మెగా సేల్కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు నాలుగు రోజుల పాటు యాభై శాతం వరకు డిస్కౌంట్లు అందించనున్నారు. ఈ వివరాలను మాల్ యాజమాన్యం మీడియాకు వెల్లడించారు. కూకట్పల్లి లులు మాల్లో షాపింగ్ ప్రేమికులకు పండుగ వాతావరణం నెలకొననుంది. లులు మాల్, లులు హైపర్ మార్కెట్లో ఈ నెల ఎనిమిది నుంచి పదకొండు వరకు లులు ఆన్ సేల్ నిర్వహించనున్నట్లు మాల్ రీజనింగ్ మేనేజర్ మహ్మద్ షరీఫ్ తెలిపారు. ఈ సందర్భంగా లులు మాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. ఈ నాలుగు రోజుల పాటు హైపర్ మార్కెట్, ఫ్యాషన్, ఎలక్ట్రానిక్స్ విభాగాల్లో భారీ డిస్కౌంట్లు అందించనున్నట్లు తెలిపారు. మాల్ మేనేజర్ ఎజిల్ అరసన్ మాట్లాడుతూ ఈ మెగా సేల్లో రెండు వందలకు పైగా ప్రముఖ బ్రాండ్లు పాల్గొననున్నాయని, చాలా ఉత్పత్తులపై యాభై శాతం వరకు తగ్గింపులు అందించనున్నట్లు తెలిపారు. ఫుడ్ కోర్ట్తో పాటు మాల్లోని అన్ని రిటైల్ స్టోర్లు ఈ సేల్లో భాగంగా ఉంటాయని పేర్కొన్నారు. ఇదే కాకుండా షాప్ అండ్ విన్ కాంటెస్ట్ను కూడా నిర్వహించనున్నట్లు తెలిపారు.
We are delighted to announce the biggest sales ever at Lulu, Lulu on Sales, happening from eighth to eleventh January.
During these four exciting days, customers can enjoy massive discount on top national and international brand, making this festive season even more special families and shoppers. Through these me- mega sales, our aim to make quality brand accessible to everyone.
Most of them, fifty percent of them are coming up with uh, flat fifty percent offer, and the others are coming with some excited offers, and our food court brands are also participating in this mega sale. I am welcoming you all to come and participate in this sale and get benefit out of it. And our food court brands are also participating it. And, uh, in the aspects of our you know facilities, we are enhanced our parking and easy access and exit for all the customers.
Lulu flat fifty percent sale అనేది Lulu hyper market, fashion store, Lulu కనెక్ట్లో జరుగుతుంది. లులు హైపర్ మార్కెట్లో వచ్చేటప్పటికి twenty five thousand plus products, hyper market, fashion connect కలుపుకొని twenty five thousand plus products పైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇవ్వడం జరుగుతుంది. అది మాత్రమే కాకుండా ఇంకా డీప్ డిస్కౌంట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఫ్యాషన్లో వచ్చేటప్పటికి మొత్తం అన్ని బ్రాండ్స్ పైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. లగేజ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రజలందరికీ మీ ద్వారా అందరికీ తెలియజేసి ఆ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుంటూ మీరు కూడా మీ ఫ్యామిలీని తీసుకుని వచ్చి ఈ సంక్రాంతి పండుగని లులు మాల్తో సెలబ్రేట్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you.